Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. Praise the lord. మహాగణుడు, మహోన్నతుడైన సర్వాధికారి, నిరంతర స్తోత్రార్హుడైన ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ ఆయనకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. నమ్మదగిన దేవుడు ఆయన. ఏంటండి? నమ్మదగిన దేవుడు. మనుషులు మారుతారు, రోజులు మారుతాయి, మనుషులు మారిపోతారు, మనుషుల ప్రవర్తనలో మార్పు వచ్చుద్ది. కానీ మనల్ని ప్రేమిస్తున్న ఆ యేసయ్యలో మార్పు మాత్రం రాదండి. అర్థమవుతుందండి? ఆయన మాత్రం మారనివాడు. ఆయన ఆయనకు దూరంగా పోయినా కూడా ఆయన చిత్తంలో, ఆయన దృష్టిలో ఉంటే ఖచ్చితంగా మరలా నీ కాడికి వచ్చే దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరలా నీ కాడికి వచ్చే దేవుడు. Peter దగ్గరకు వచ్చాడు కదా కదా సముద్ర తీరానికి వెళ్ళాడు. Peter ఏమైనా ఉన్నాయా నీ కాడ తినటానికని? ఏమంటే అర్థమవుతుంది కదండి? అంటే విడిచిపెట్టిన, మనం విడిచిపెట్టిన దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టని దేవుడు. Praise the lord, హల్లెలూయా. సరే అండి, మరి దేవుని వాక్యం చదువుకుందాము. యెషయా గ్రంథము యెషయా గ్రంథము యెషయా పుస్తకము ఇరవై రెండు ఇరవై రెండు పదిహేడులో చివరి వరుస చదువుతానండి. చివరి వరుస, యెషయా గ్రంథము ఇరవై రెండు పదిహేడు. ఆయన నిన్ను గట్టిగా పట్టుకొనును. Praise the lord, హల్లెలూయా. ఆయన నిన్ను గట్టిగా పట్టుకొనును. పట్టుకోవడాల్లో మామూలుగా పట్టుకుని ఓ రకం మామూలుగా పట్టుకుంటారు కదండి. పట్టుకోవడాల్లో మామూలుగా పట్టుకోవడాలు ఓ రకం. అయితే ఇక్కడ ఏంటంటే గట్టిగా పట్టుకోవడం. ఏంటంటే గట్టిగా. ఏంటి ఏముంది ఇక్కడ వాక్యం ఏముంటుంది? ఈ డైలీ బ్రెడ్లో దేవుడు మనకి ఇచ్చిన వాక్యం ఏంటంటే ఆయన నిన్ను గట్టిగా పట్టుకొనును. ఎలా పట్టుకుంటాడంటే గట్టిగా పట్టుకుంటాడు. ఆయన నిన్ను గట్టిగా పట్టుకున్నాడు అనుకో, నువ్వు అటే కానీ ఇటువైపే కానీ ఎటువైపు అసలు కింద పడిపోవు, ఎటు వాలిపోవు కూడా, ఎటువైపు కూడా ఎటువైపు కూడా పడిపోలేని పరిస్థితి. ఎటువైపు పడిపోవు నువ్వు, అసలే నువ్వు పడిపో పడిపోవటానికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే ఆయన నిన్ను గట్టిగా పట్టుకున్నాడు. Praise the lord, హల్లెలూయా. మరి లోకం వైపు కదండి, లోకం వైపు అటువైపు ఇటువైపు మనం చూస్తే పడిపోయే స్థితికి పోతాం. అయితే పరిశుద్ధ గ్రంథంలో కూడా పడిపో పడిపోతున్న ఆ వ్యక్తిని ఎలా గట్టిగా పట్టుకున్నాడో, మనము లేవనెత్తాడో చూద్దాం. మనకు తెలిసిన వ్యక్తి అయ్యగారు, మరి ఎవరో కాదండి, గొప్ప సేవకులు Peter అయ్యగారు. Peter అయ్యగారు మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండు నుండి చదువుతానండి, నేను గబగబ చదువుతాను. మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై రెండు నుండి శ్రద్ధగా ఆలకించండి. వెంటనే ఆ జనసమూహమును తాను పంపివేయనంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జనసమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికా అప్పటికా దోణి దరికి దూరంగా నుండుట గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి నాలుగో జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఇరవై ఆరు అండి. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకునుడి, నేనే, భయపడకుడని చెప్పాను. భయపడుకొని వారితో చెప్పగా Peter, శ్రద్ధగా ఆలకించండి, Peter తెలిసిన తెలిసిన వాక్యాలు ఇవన్నీ. Peter, ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఏంటండి అక్కడ పరిస్థితి ఏంటి, అక్కడ వాతావరణం ఏంటి? ప్రభు ప్రార్థనకి వెళ్ళాడు కదండి, ప్రభు ప్రార్థనకి వెళ్ళాడు. ఇక్కడ మరి సముద్రం అంతా అల్లకల్లోలంగా ఉంది కదా, అక్కడ పైన అక్కడ సముద్రం అలలుగా ఇరవై నాలుగులో ఉంటుంది. అప్పటికా దోణి దరికి దూరంగా నుండుట గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి సముద్రం కూడా బాలేదు, సముద్ర పరిస్థితి కూడా బాలేదు. రాత్రి నాలుగో జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు, రాత్రి నాలుగో జామున శిష్యుల యొద్దకు వచ్చాడు. శిష్యులు ఎక్కడున్నారు? ఎక్కడున్నారండి? పడవలో కదా, అంతేనా? అంతేనా కదా? అది రాయబడింది ఏంటి చూడండి. ఆయన అలల చేత అప్పటికా దోణి దరికి దూరముగా నుండుట ఆ నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. అంటే దరికి దూరంగా ఉంది, దరికి దూరంగా ఉంది. శిష్యులేమో పడవలో ఓడలో ఉన్నారు.
అల్లకల్లోలం, సముద్రం అంతా అల్లకల్లోలం. అయితే రాత్రి చూడండి, అక్కడ రాత్రి నాలుగో జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చాను. ఎలా వచ్చాడంట? సముద్రం మీద నడుచుచు శిష్యుల దగ్గరకు వచ్చాడు. శిష్యులేమో అసలే అంత అల్లకల్లోలం కదా, భయం భయం భయంగా భయం భయం భయంగా భయం భయంగా, ఏంటో పరిస్థితి ఏంటో, సముద్రం అంతా అల్లకల్లోలంగా ఉంది, సముద్రం అంతా రకంగా ఉంది, అలలు ఎగిసి పడతా ఉన్నాయి, సముద్రం ఓడేమో పడవేమో కొట్టబడతా ఉంది. కొట్టబడడం అంటే అలల చేత అటు ఇటు అటు ఇటు ఊగుతా ఉంది, కొట్టబడతా ఉంది, కొట్టబడతా ఉంది. అప్పుడే ప్రభు వస్తా ఉన్నాడు నీళ్ళ మీద నడుచుకుంటూ. శిష్యులు చూచి భూతం అనుకున్నారు. అయితే ప్రభు నేను భూతం కాను, ఎదుగో చదువుతానన్నమాట, చదువుతాను చూడండి. భయపడకండి, భూతమని కేకలేశారంట, పెద్ద పెద్ద కేకలేశారంటండి. వెంటనే యేసు ధైర్యం తెచ్చుకుని నేనే భయపడకునని వారితో చెప్పాను, వారితో అనేను. అయితే అందులో Peter ఏమంటున్నాడు? ఆ శిష్యుల Peter, ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్ద వచ్చుటకు నాకు సెలవు ఇమ్మని ఆయన్ను ఆయనతో అనేను. ఆయన రమ్మనగానే Peter దోణి దిగి, ఎక్కడ దిగాడు? సముద్రంలో దిగాడు, సముద్రంలోనే దిగాడు. ఏంటండి? దోణి దిగి యేసు నొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను గాని, నడిచాడు కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగాను. గాలిని చూచి భయపడి మునిగి, గాలి అంటే దేనికి సాదృశ్యం అంటే అంటే ప్రియవాళ్ళారా, ఈ గాలి దేనికి సాదృశ్యం, సముద్రం దేనికి సాదృశ్యం అంటే లోకానికి. మరి ఈ గాలులు దేనికి సాదృశ్యం అంటే శ్రమలకు. దేనికంటే శ్రమలకు, కష్టాలకి, సమస్యలకు సాదృశ్యం. మరి ప్రభు అంటున్నాడు, ఎదుగో ప్రభు ప్రభు ఎదుటిగా ఉన్నాడు, ఎదురుగానే ఉన్నాడు ప్రభు. అయితే అయ్యా నేను నడుస్తానంటే రా అంటే నడిచాడు. కానీ ఆ గాలులను చూసి ప్రియమటి వారులారా మునిగిపోసాగాడు అక్కడ. మనం కూడా మన ఆత్మీయ జీవితంలో ఆత్మీయులకు ఎన్ని ప్రార్థన చేసినా కొన్ని సమయాల్లో ఈ లోకంలో అని ఈ సముద్రంలో అలలనే సమస్యలు కదా, ఈ ఆటుపోట్లు కొడతా ఉంటాయి ఓడిని. అప్పుడు మనము మునిగిపోతున్నట్టుగా అనిపించదు, మునిగిపోతామేమో, అయిపోయిందిగా నా జీవితం అయిపోయింది, మా జీవితం అయిపోయిందిగా, మునిగిపోతామేమో, మునిగిపో సాగుతామేమో, ఇక మేము మునిగిపోయి ఇక మేము ఇక ఇక మునక్కే ముని మునిగిపోతాం అన్న స్థితికి అలాంటి పరిస్థితికి, అలాంటి స్థితికి వెళ్ళిపోతూ ఉంటాం కొన్ని టైంలో, కొన్ని సమయాల్లో. ప్రియమాటలారు, Peter నడిచాడు. అయితే ఈ అలలను చూసి పడిపోతూ ఉంటే ప్రభు ఏం చేశాడండి? ప్రభు ఏం చేశాడు అక్కడ? గట్టిగా ఏం చేశాడు అక్కడ? చూచి భయపడ మునిగి సాగాను. ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసాను. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని, ఎలా పట్టుకున్నాడు తెలుసా? గట్టిగా పట్టుకున్నాడు, మునిగిపోకుండా. Praise the lord, హల్లెలూయా. మన ప్రభు సమస్యల్లో మనము కొట్టుమిట్టాడుతూ అల్లాడిపోయి మునిగిపోవటానికి దేవుడు మనం పిలవలేదండి. ఒకవేళ మనం సమస్యల వైపు చూసినప్పుడు మనం మునక్కు గుర్తు గురవుతాం. అయితే ప్రభు మాత్రం గట్టిగా మనలను పట్టుకుంటాడు, పడిపోకుండా మునిగిపోకుండా దేవుడు గట్టిగా పట్టుకుంటాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. నూట పద్దెనిమిది కీర్తన పదమూడు చదివిస్తానండి. నూట పద్దెనిమిది పదమూడు, నూట పద్దెనిమిది పదమూడు. Praise the lord, hallelujah. గబగబా నేను చదువుతానండి, సమయం మరి చూడండి. నూట పద్దెనిమిది పదమూడులో ఏముంది? నేను పడినట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి, యెహోవా నాకు సహాయము చేశాను. గట్టిగా తోసావు, అయితే దేవుడు నన్ను గట్టిగా పట్టుకున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను పడినట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి, యెహోవా నాకు సహాయము చేశాను. అలాగే ఇంకో చోట కూడా ఉంటుందండి, దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. చాలండి. మరి నూట పద్దెనిమిది పదమూడులో కదా ఏంటి? నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి, యెహోవా నాకు సహాయము చేసెను. Praise the lord. యెహోవా నాకు ఎలాంటి సహాయము? ఎలాంటి సహాయం? గట్టిగా తోస్తే పడిపోకుండా ఆయన నన్ను గట్టిగా పట్టుకున్నాడు. వాళ్ళు బలంగా తోసారంట, నీవు నన్ను గట్టిగా దోసు. ఎవరు దోస్తారండి? గోతుల్లో దోయాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మనుషులు కదా. మనల్ని పడిపోతామా గోతుల్లో? పడిపోకుండా దేవుడు గట్టిగా మనల్ని కాపాడతాడు. Praise the Lord, hallelujah. Bible ప్ర వాక్య ప్రకారంగానే మాట్లాడతాడు. ఎవడు దోవినా తవ్వినా గోతులో వాడే పడిచేస్తాడంట, పడిపోతాడంట. ప్రియమైన వాళ్ళారా, మన దేవుడు మనల్ని పడకుండా పడిపోకుండా ఆయన మనల్ని గట్టిగా పట్టుకునే దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సముద్రంలో మునిగిపోతున్న Peter ను పట్టుకుని లేవనెత్త గట్టి పట్టుకున్నాడు, మునిగిపోకుండా గట్టిగా పట్టుకున్నాడు. మనం కూడా సమస్యల్లో లోకంలో మునిగిపోకుండా, సమస్యలను బట్టి మునిగిపోకుండా దేవుడు మనల్ని లేవనెత్తి గట్టిగా పట్టుకొనుగాక. పట్టుకునే దేవుడు. దేవుని కృప ఈ రోజంతా మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడగు దేవా నీకు స్తోత్రములు, మహాగణుడా అయ్యా నీకు స్తోత్రములు. ఆయన నిన్ను గట్టిగా పట్టుకున్నాను ప్రభా, నీ వాక్యం సెలవిస్తూ ఉంది ప్రభా. అయ్యా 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 గట్టిగా పట్టుకునే దేవుడు, పడిపోకుండా మునిగిపోకుండా తండ్రి నీకు స్తోత్రములు, పతనం అవ్వకుండా ప్రభా, కొందరైతే చనిపోకుండా, ఒక మాటలో చెప్పాలంటే ఇక చావునై సిద్ధంగా ఉంటారు కొందరు, ఇక అయిపోయింది. కానీ అలాంటి వారిని మరలా మీరు గట్టిగా పట్టుకుని లేవనెత్తే దేవుడు ప్రభా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు గట్టిగా పట్టుకొందురుగాక. కృప చూపి సహాయం చేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ రోజంతా దేవుని కృప మీకు తోడైయుండునుగాక. God bless you. God bless you all. Praise the Lord.